అసత్య హామీలతో జగన్ ఐదేళ్లు కాలయాపన చేశారని మండిపడ్డారు ఎమ్మెల్యే kalva srinivasulu. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. వైసీపీ పాలనలో పంటలు పండించేందుకు సాగునీరు లేక రైతులు వలసలు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందని ఫైర్ అయ్యారు. రైతులకు వెన్నెముకగా ఉంటూ సంక్షేమ పథకాలు అనేక సంక్షేమ పథకాలు అందించడంలో కూటమి ప్రభుత్వం ముందంజలో ఉందన్నారు.
అరవై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో పనులు ప్రారంభం చేశాం రెండు వేల పద్దెనిమిదిలో. ఈ జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు పడకేశాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆరు నెలల కిందట బాధ్యతలు స్వీకరించిన తర్వాత త్వరలోనే మళ్ళా పనులు ప్రారంభం అయ్యేదానికి చర్యలు తీసుకుంటాం. పార్లమెంట్ సభ్యుడు అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారంతో త్వరలోనే మళ్ళా ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ప్రాజెక్టు పనులను శరవేగంగా ముందుకు తీసుకెళ్లే విధంగా చూస్తామని నేను రైతు సోదరులందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. వేసవిలో పంటలు పండుతాయి కాబట్టి నీటిని పొదుపుగా వాడుకోండి, నీటిని వృధా చేయొద్దు, సక్రమంగా నీటిని వినియోగించుకొని ఈ ప్రాంత ఆయకట్టులో భైరవానితిప్ప కుడి ఎడమ కాలువల పరిధిలో ఉండే ఆయకట్టులో రైతులు సాగు చేసుకునే పంటల దిగుబడులు ఉన్నతంగా ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నా.
కుడికాల ద్వారా కళ్యాణదుర్గం ప్రాంతానికి పదిహేడు వందల ఇరవై ఐదు ఎకరాలకు నీళ్లు వదలడానికి శ్రీకారం చుట్టాం. నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న కాల్వ శ్రీనివాస్ గారికి, ఈ ప్రాజెక్టు బీటీపీ ప్రాజెక్టు నీళ్లు తేవాలనే సంకల్పం కల్ కలిగిన కాల్వ శ్రీనివాస్ గారికి ఆ రోజు రెండు వేల పదిహేడులో ఈ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన పట్టుదలతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలనుకున్నారు. మరీ మధ్యలో నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత నేను కూడా మా ప్రాంత వాసులందరికీ కూడా నూట పద్నాలుగు చెరువులకి ఖచ్చితంగా రెండున్నర సంవత్సరం లోపు నీళ్ళు ఇస్తానని ఎన్నికల హామీలో భాగంగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రైతులకు ఫస్ట్ భూ నష్టపరిహారం ఏదైతే భూములు పోగొట్టుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిహారం చెల్లించే విధంగా ముఖ్యమంత్రి గారు.